మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. బాగున్నారా? ఈ శుభవేళ ఒక వాక్యం మీతో పంచుకోవాలని నేను ఆశపడతా ఉన్నాను. అదేమిటంటే, మన దేవుడు మనల్ని చూసినప్పుడల్లా ఒక నూతనమైన వ్యక్తిగాను మన పరిస్థితులు కూడా నూతనం కనపడాలని కోరుకునే దేవుడు. మనం కోరుకుంటాం, ఎప్పుడు పాత వస్తువులు కోరుకోం, పాత పరిస్థితులనే అలాంటి పద్ధతులే కావాలని కోరుకోక వస్త్రాలు నూతనమే కోరుకుంటాం, చెప్పులు నూతనంగా కోరుకుంటాం, ఇల్లు కూడా నివాసంలో కూడా చక్కని నూతన నివాసం కలగాలని కోరుకుంటాం. అన్నిట్లో బళ్ళు కూడా అంతేగా. నా దేవుడు అంటాడు, నేను నూతనత్వాన్ని కలుగ చేస్తా, మీరు బండి ఇచ్చో వస్త్రం ఇచ్చో కాదు, అసలు నీ జీవితాన్ని నూతనంగా మారుస్తాను అంటున్నాడు. చదువుతాను, వాక్యం వింటారుగా. యెషయా గ్రంథం 44వ అధ్యాయంలో చాలా తేటగా 26వ వాక్యంలో ఒక చక్కని వాక్యాన్ని నేను చదువుతున్నాను. అందులో చాలా తేటగా రాయబడిన, నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను, పాడైన స్థలములను బాగు చేయువాడను నేనే. మళ్ళా విన్నారా? నేను ఆజ్ఞాపిస్తున్నా. ఏమని? ఆ స్థితి పాడైపోయింది, ఆ కుటుంబం పాడైపోయింది, వాళ్ళ వ్యాపారం పాడైపోయింది, వాళ్ళ ప్రయత్నాలు విఫలమైపోయాయి, ఇటు చూసిన కృంగిపోయిన అనుభవాల్లో ఉన్నారు. అంటే పాడడిపోవడం అంటే నిష్ప్రయోజనంగా మారిపోవడం, పాడైపోవడం అంటే అధికమైన సంతోషం లేక, వెలుగు లేక, కీచుల ధ్వని ఉండడం. పాడైపోయిన స్థలంలో ఓ రకంగా రకరకాల జీవాలు ఉంటాయి. ఆత్మీయ జీవితంలో కూడా అదే కనుతుంది. అలాగే శారీరకంగా ఈరోజు నేను మీకు చెప్పే ప్రాముఖ్యమైన మాట ఏమిటంటే, నువ్వు పాడైపోయిన స్థితిలో ఉంటూ అభివృద్ధి లేక, ఎదుగుదల లేక, సంతోషం లేక, ఏమిటో నా రాత ఎలాగైపోయింది అని అనుకుంటున్నావే, ఆయన అంటాడు కదా, నేను నీకు ఆజ్ఞాపిస్తాను, నువ్వేం కంగారు పడబాకు, పాడైపోయిందల్లా మళ్ళా బాగు చేయబడుతుంది. అప్పుడప్పుడు నివాసాలను బాగు చేస్తారుగా, ఆ తర్వాత దానికి వేసిన పెయింట్లు కానీ అవన్నీ చూశాక ఎంత బాగా తయారైందండి. కొన్ని పరికరాల్లో కొన్ని లోపాలు జరుగుతాయి, వెంటనే కంపెనీ వాడు దాన్ని తీసుకుని మరలా నూతనమైన ఇస్తున్నాడుగా. కారణం ఏంటంటే అతడు అట్లాంటి హామీ ఇచ్చాడు. మన దేవుడు ఎవరో తెలుసా? మన సృష్టికర్త, మన జీవితాన్ని సృష్టించినవాడు, తల వెంట్రుకలు లెక్కబెట్టినవాడు ఆయన. కనుక మన పరిస్థితి పాతగిలిపోయినా, చినిగిపోయినట్టున్నా, ఊడిపోయినట్టున్నా, దినచర్యలో ఉపయోగపడినట్టుగా, అరిగిపోయిన సామానులాగా, నిష్ప్రయోజనం కోట గోడలలాగా, బ్రతికంతా ఎవరికి వెలుగివ్వని వ్యక్తులలాగా మన బ్రతికి అయిపోయినా ఏమీ కంగారు పడబాకండి. ప్రభువా, మళ్ళా నీ చేతుల్లోకి నన్ను సమర్పించుకుంటున్నాను, నన్ను తయారు చేసిన వాడవు నీవేగా, నాకు ఇచ్చిన భార్య పిల్లలు ఇదంతా నీ వల్ల కలిగిందేగా, మరలా మా ఇంట్లో సంతోషం, నవ్వు, ఓ రకంగా పాడైనదంతా మరలా బాగు చేయబడినట్లుగా కార్యం చేయవా అని ఆయన దగ్గరకు వెళ్ళి నువ్వు చెబితే ఆయన ఆజ్ఞాపించడం మొదలు పెడతాడట. విన్నారా మాట? ఆయన ఆజ్ఞాపించాడు అనుకో, వెంటనే అంతా నూతనమవుతుందిగా. ఇక బాగు చేయటం మొదలవుతే అసలు అంతా నూతనమైన, అందుకే నూతన హృదయం ఇస్తాను అన్నాడు. ఈరోజు ఈ మాట చెప్పడానికి ఒక సేవకుడిగా నేను సంతోషపడుతున్నా. నీ జీవితంలో పిల్లలు పాడైపోయారా? ఏమీ కంగారు పడవద్దు, ధైర్యంగా ప్రభు కృపాసనం దగ్గరకు వెళ్ళు. యజమాని భక్తులను జారిపోయాడా? కంగారు పడబాకు. అయ్యో, ఒకప్పుడు నా ఇల్లు ప్రేమతో ఉండేదండి, ఇప్పుడు ద్వేషాల మధ్యలో ఒకరికొకరు పట్టడం లేదండి, మా ఇంట్లో ఉన్న ప్రేమ అనే అనుభూతి పాడైపోయింది. కంగారు పడనక్కర్లా. నీ పరిస్థితులు ఏది పాడైపోయినా అక్కడ అంటున్నాడు, నేనే దాని పాడైన స్థలములను బాగు చేయవాడను. మరి జీవితాన్ని బాగు చేస్తాడు, పిల్లల్ని బాగు చేస్తాడు, పాడైన స్థలాల్ని బాగు చేస్తాడు, నీ భవిష్యత్తును బాగు చేస్తాడు. అన్నిటినీ బాగు చేస్తే మరలా క్రొత్తదనం కనబడుతుందిగా. నువ్వు క్రొత్తదనంలో కనబడాలి. నా దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, ఆజ్ఞను నెరవేరుస్తాడు. ఆజ్ఞ ఇవ్వడం అంటే రాజుగారు ఆజ్ఞాపిస్తే అమలు జరుగుద్దిగా. మన దేవుడు ఆజ్ఞాపిస్తే ఇది జరుగుద్దా నువ్వు అనక్కర్లా. ఆయన శాసించాడు, తిరగలేదు. ఆయన మాటను మార్చే నరుడే లేడు. అద్భుతమైన మనుగడ నీకు జరిగి వినూతనమైన కార్యం నీ జీవితంలో జరిగితే మరలా మంచి రోజు, మంచి రూపం, మంచి భవిష్యత్తు, నూతన కళ నీకు రాబోతుంది. అట్టి కృప నా దేవుని ద్వారా కలిగే వేళ ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి, ప్రభువా, పాడైపోయిన నా జీవితం, పాడైన నా బ్రతుకు అంటూ నోరు తెరిస్తే మీ కొరకు ప్రార్థన చేస్తాను, అద్భుతం చూస్తారు. పరిశుద్ధులను ప్రేమమడి నా ప్రభు వందనాలయ. మా ప్రియుల కుటుంబాల్లో ఏ కోణంలో పాడైపోయినా, అది వస్తువు కానీ, లేకపోతే జీవితాలు కానీ, కట్టడాలు కానీ, వ్యాపారాలు కానీ, ఏమైనా పిల్లల మనుగడైనా మరలా తిరిగి కట్టవా, మంచి భవిష్యత్తును కలుగు చేయవా, మంచి రోజులు కలుగు చేయవా. వారిని చూసినప్పుడు మరలా ఉన్నత స్థితిలో వీళ్ళు ఉన్నారే, ప్రకాశమానంగా ప్రకాశిస్తున్నారే అని ప్రజలు చెప్పుకునేట్టుగా నీ కార్యాన్ని ప్రారంభించండి. ఆ కుటుంబంలో మరలా నువ్వు చూడగలగాలి, కుటుంబంలో ఐక్యత ఆనందం చూడగలగాలి, రక్షణ భాగ్యం కలగాలి. పిల్లల మనుగడ, భవిష్యత్తు, ఆరోగ్యపరంగా వృద్ధుల పట్ల కార్యాలు చేయండి. మేము కోరుకున్న దానికంటే ఎక్కువ చేసి రక్షణ భాగ్యంతో వారిని నడిపించి మేలు చేయమని అట్టి ఘనకార్యం చేస్తున్నందుకు వందనాలు. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.